అంజిరెడ్డి వర్సెస్ ఇంకెవరికి పోటీ ఉంటారు అనుకుంటున్నారు?
అంజిరెడ్డి వర్సెస్ నరేందర్ రెడ్డి అంటేనే అసలు పోటీ కాదు. ఎందుకనంటే అంజిరెడ్డి అనే అతను సేవాభావాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి. ఎక్కడి నుండి చిన్న పిల్లలు ఫౌండేషన్, పిల్లల ఎదుగుదల ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది అన్న కాంచెలి చిన్న పిల్లలు స్కూళ్ళలో చదువుకునే పిల్లల కాంచెలి వాళ్ళని డెవలప్మెంట్ చేయాలి, పిల్లలను బీద వాళ్ళను ఆదుకోవాలి, వెనుకబడిన వర్గాలను ఆదుకోవాలి, అణగారిన వర్గాలను ముందు తీసుకుపోవాలనే అటువంటి ఒక దృఢమైన దృక్పథంతో వ్యవస్థను ముందుకు నడుపుతున్నటువంటి వ్యక్తి అంజిరెడ్డి. నరేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు? నరేందర్ రెడ్డి ఒక కార్పొరేట్ విద్యా సంస్థను ఏర్పాటు చేసుకొని ఒక బిజినెస్, ఒక వ్యాపారాన్ని, విద్యను వ్యాపారం చేసుకొని అమ్ముకునేటువంటి వ్యక్తి నరేందర్ రెడ్డి.
అంటే చాలా మంది పట్టభద్రులు ఏమంటున్నారు అంటే అంజిరెడ్డి మాకు ఎవరో కూడా ఇక్కడ తెలియదు అని చెప్పి చెప్తా ఉన్నారు.
అంజిరెడ్డి అనే వ్యక్తి పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి బీజేపీ పార్టీ సిద్ధాంతాలు నమ్ముకొని సిద్ధాంతాలకు కట్టుబడి కింది వర్గాల ప్రజలను, మనకు ఎక్కడో తెలియదు అని ఎవరో ఒకరు మాట్లాడినంత మాత్రాన కాదు, నువ్వు ఆయన ఉన్నటువంటి ఆ జిల్లా ఏరియా కానీ ఇంకెక్కడికైనా వెళ్ళి నువ్వు తెలుసుకో, తెలుసుకుని ఇక్కడ మాట్లాడినటువంటి వాళ్ళను అక్కడ పోయి తెలుసుకోమంటే వాళ్ళు చెప్తారు. అక్కడ ఉన్నటువంటి అంజిరెడ్డి అన్న చెప్పవలసిన అవసరం లేదు, అక్కడ ఉన్న ప్రజలు చెప్తారు వాళ్ళకి ఏం చేసిండు, పిల్లలకి ఎలాంటి వసతులు కల్పించిండు, అక్కడ ఎంతమంది ప్లేస్మెంట్స్ ఇప్పించిండు, ఎంతమందికి ఉద్యోగాలు కల్పించిండు, ఎన్ని రకాల అక్కడ ఉన్నటువంటి యువతను ముందుకు నడిపించిండు, యువతను ఎన్ని రకాల మంచిగా ఒక ఉన్నతమైన స్థాయికి తీర్చిదిద్దిండు. ఆదర్శంగా వాళ్ళ కుటుంబం మొత్తం ఒక అంజిరెడ్డి కాదు, అంజిరెడ్డి కుటుంబం మొత్తం సేవాభావంగా పనిచేస్తున్నటువంటి సందర్భాలు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నది. రెండు వేల సంవత్సరం నుండి అతను యువతను ఆదుకోవడంలోనే ముందుండి నడిపిస్తుండు. అదే నరేందర్ రెడ్డి ఎంతమంది యువతను ఆదుకున్నాడు, ఎంతమంది యువకులు ఆయన పెట్టేటువంటి ఈ ఫీజులు కట్టలేక ఆయన కాలేజీల నుండి ఎంతమంది మధ్యంతరంగా చదువులను ఆపేసిపోయారో అక్కడ వాళ్ళు మేము కూడా తెలుసుకున్నాం. మేము చదువు ఆపేయడానికి మాకు ఉన్నటువంటి ఈ నరేందర్ రెడ్డి కాబట్టి మా చదువు ఆపేసినాం. అప్పుడు మా దగ్గర కొన్ని డబ్బులు తక్కువనే సార్ అంటే ఆ సంవత్సరం మమ్మల్ని ఎగ్జామ్ ఫీజు కూడా కట్టనేటువంటి సందర్భం లోపల మా చదువులు ఆగిపోయి మేము ఆగమైనాం అని చెప్పేటోళ్ళు మాకు కూడా చాలా మంది ఉన్నారన్న. మీ ఇదొక్కటి చాలు ఎవరిని అంజిరెడ్డి అన్న గెలిపించుకోవడానికి, నరేందర్ రెడ్డిని ఓడియడానికి ఇలాంటి వాళ్ళు ఎవరు ఆయన కాలేజీలో డిస్కంటిన్యూ చేసినటువంటి వాళ్ళు చాలా మంది మేము ఉన్నామన్నా, మేము మేము మాకు ఓటకు ఇప్పుడు ఆయన నరేందర్ రెడ్డి కాబట్టి మేము మా లైఫ్లు ఖరాబ్ అయినాయి, ఇప్పుడు మేము మేమేందో చూపెడతాం, ఆ నరేందర్ రెడ్డి గుణపాఠం చెప్తాం, అంజిరెడ్డిని గెలిపించుకుంటాం.
హుజురాలు ఉన్నారు.
అంజిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఇక్కడ గెలవడం ద్వారా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్టయితే, నిరుద్యోగుల సమస్యల గురించి అన్నారు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు. ఇంతవరకు ఒక్కరికైనా నిరుద్యోగ భృతి ఇచ్చిరా? ఈ గవర్నమెంట్ పిహెచ్డి చేసుకోవడానికి ఇంత ఇస్తాం, డిగ్రీ చేసే వాళ్ళకి ఇంత ఇస్తాం అని చెప్పేసి నిరుద్యోగ భృతి అన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ఒక్క నిరుద్యోగికైనా ఇచ్చిరా? ఎంకరేజ్మెంట్ ఉందా అని అంటారు.
కానీ నిన్న నిన్న ఇప్పుడు ఇంతవరకు ఎంఏ ఏ ఎమ్మెల్సీ ఎలక్షన్లో సీఎం వచ్చి ప్రచారం చేసిన రోజులు లేవు. నిన్నటికి నిన్న మీరు చూసుకోవచ్చు, నాలుగు జిల్లాలకు ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం చేసిండు. అంటే ఎట్లా చూడొచ్చు దీన్ని? ఏమన్నా కొంచెమన్నా గ్రాఫ్ పెరిగే అవకాశం ఉందా
అన్న? ఒకటన్నా, ఇప్పుడు ఇన్ని రోజుల బట్టి ఎక్కడ ఒక సీఎం కూడా ప్రచారం చేయండి, అలా వచ్చి ప్రచారం చేసిందంటే అక్కడ నీకు ఏమర్థమైందన్న? నాకైతే అర్థమైంది ఒకటే, వాళ్ళకి భయం పుట్టింది ఇక్కడ. ఏంటిది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో నుండి ఇక్కడ ఎమ్మెల్సీ ఓడిపోతాం కావచ్చు, ఇవాళ నేను పోతే ఏమన్నా హైప్ పెరుగుతుంది కావచ్చు, ఇట్లా నన్ను చూసి ఇంకా ఈ నిరుద్యోగులు ఆశల ఆశల పల్లెకల ఊరేగి నాకే మాకేమన్నా ఓటేస్తారు కావచ్చు అని వచ్చిండు. కానీ ఇక్కడ వాళ్ళకి గెలుస్తాన్న ధైర్యం లేదు. ధైర్యం ఉంటే ఏ అభ్యర్థి మా అభ్యర్థి మంచోడు, మా అభ్యర్థి గొప్పోడు, ఆయన గెలిచేస్తాడులే అన్న ధీమాతో ఉండేటోడు. ఇప్పుడు మనకు మోడీ వచ్చి ప్రచారం చేస్తలేడు కానీ ఇక్కడ వాళ్ళు వాళ్ళు ఎందుకు తీసుకొచ్చుకుంటారు?
అవును.
వాళ్ళ భయం ఉన్నది, ఓడిపోతామన్న భయాన్ని వాళ్ళు కప్పిపుచ్చుకోవడం కోసానికి ఇప్పుడు ఈ సీఎం ప్రచారం చేసుకుంటారు వాళ్ళు.
మొత్తానికి ఓవరాల్ గా అంజిరెడ్డి గెలవబోతున్నాడా లేదంటే ఇండిపెండెంట్ అభ్యర్థి గెలవబోతున్నాడా?
అంజిరెడ్డి బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఎందుకంటే నువ్వు ఎక్కడ పోయి తెలుసుకున్నా కానీ ఈ నాలుగు జిల్లాలలో ఎక్కడ పోయి తెలుసుకున్నా కానీ అంజిరెడ్డి అన్న యొక్క విధి విధానాలను ప్రతి ఒక్కరు చూసి ఉన్నారు, తెలుసుకున్నారు. అంజిరెడ్డికే మా ఓటు అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. రా మన భారతదేశానికి మోడీ గారి నాయకత్వం అవసరం. ఇక్కడ నుంచి మనం అంజిరెడ్డి అన్న గెలిపించుకుంటే ప్రతి ఒక్కరికి ఇంకా ముందు తీసుకుపోవడానికి మనకు అది ఉంటుంది. ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళతో ఎంకరేజ్మెంట్ అయితే మనకు. ఇంకా యువత అనేటోళ్ళు ఇప్పుడు ఎవరో చెప్తే ఇలా రేవంత్ రెడ్డి వచ్చి చెప్తాను, నరేందర్ రెడ్డి వచ్చి చెప్తాను వినేటోళ్ళు కాదు. డిగ్రీ గ్రాడ్యుయేట్స్ అన్న వీళ్ళు ఓటు నమ్ముకునేటోళ్ళు, ఎవరో చెప్తునేటోళ్ళు కాదు. స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకునే ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళు అందరూ మేధావులు ఉంటారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు. ఇది ఎవరు చెప్తానో ఓటు నమ్ముకుంటున్నావు, డబ్బు ఇస్తానో ఓటేసే విధానం కాదు ఇది. ఇక్కడ ఎవరు గొప్ప వాళ్ళు, ఎవరికి సేవాభావం ఉన్నది, ఎవరికి ఓటేస్తే దేశం అభివృద్ధిలో ఉంటుంది, ఎవరికి ఓటేస్తే మనకి ఇక్కడ ఉపయోగకరంగా ఉంటుంది, ఎవరికి ఓటేస్తే నిరుద్యోగుల సమస్యల పట్ల కొట్లాడగలుగుతారు. ఇప్పుడు ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి వేస్తే నిరుద్యోగుల గురించి మాట్లాడేటోళ్ళు ఎవరున్నారు? ఎవరు ఉండరు. ఇవాళ ఈ అంజిరెడ్డి అన్న గెలిపించుకుంటే మనకు శాసన మండలి లోపల ఎదిరించడానికి ఒక గొంతు ఉంటుంది, మన గురించి పోట్లాడడానికి ఒక వ్యక్తి ఉంటాడు అని అంజిరెడ్డి అన్నను బంపర్ మెజార్టీతో గెలిపించుకోనని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఈ నాలుగు జిల్లాలో యువత ఉర్రూ తలుగుతూ చూస్తుందన్న అంజిరెడ్డి అన్న గెలుపు కోసం.
Thank you thank you.